రేపే mahalaya amavasya. ఈ mahalaya amavasya అనేది శనివారంతో కలిసి వస్తుంది కాబట్టి దీనిని శని amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ mahalaya amavasya ప్లస్ శని amavasya అలానే సూర్యగ్రహణం ఇవన్నీ కలిసి రావటం చాలా విశేషం, అరుదైన రోజు అని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇంతటి అరుదైన రోజున మరి ఒక్క కొబ్బరికాయతో ఏ రకమైనటువంటి పరిహారాన్ని చేసి మన ఇంట్లో ఉన్న దరిద్రాన్ని, మన ఒంట్లో ఉన్న దరిద్రాన్ని పూర్తిగా తొలగించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా amavasya అంటేనే కొంత జ్యోతిష్య శాస్త్ర పరంగా చూసుకుంటే నెగిటివ్ ఎనర్జీ కలగజేస్తుంది అంటారు పండితులు. అలాంటిది సూర్యగ్రహణం మరియు amavasya, అందులోనూ శనివారం, ఇవన్నీ కలిసి రావటం చాలా అరుదైనటువంటి రోజు అని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఏ పూజ చేసినా సరే, అలానే ఏ పరిహారం చేసినా సరే చాలా మంచి ఫలితం వస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు, జాతక దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడవచ్చు అని జ్యోతిష్య శాస్త్ర పండితులు పేర్కొంటున్నారు. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి అరుదైన ఈ mahalaya amavasya రోజున కొబ్బరికాయతో ఏ రకంగా పరిహారం చేయాలి అనే పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వస్తే ఈ amavasya అనేది పితృపక్షంలో వచ్చింది. దీనినే mahalaya amavasya అంటారు. ఈ amavasya రోజున పితృతర్పణాలు చేయటం, పితృదేవతల పేరు పైన అన్నదానం చేయటం, అలానే పేదవారికి నూతన వస్త్రదానం చేయటం ఉత్తమ ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలానే ఎవరైనా ఇంట్లో దృష్టి దోషాలతో బాధపడితే వాళ్ళకి కొబ్బరికాయతో దిష్టిని తీసి ఆ కొబ్బరికాయను తీసుకొని వెళ్ళి 3 బజార్లు కలిసే దగ్గర పడవేయడం కానీ, లేదా కొబ్బరికాయను పారే నీటిలో వేయటం కానీ చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కొబ్బరికాయ అనేది శివునికి ఇష్టమైనటువంటిది. కొబ్బరికాయ అంటే అందరూ దేవతలకి ఇష్టమైనటువంటిది. కొబ్బరికాయలో ఉండే నీరు పవిత్రమైనటువంటిది. కొబ్బరికాయతో దృష్టిని తీస్తే దృష్టి తక్షణం తొలగిపోతుంది. కాబట్టి కొబ్బరికాయతో ఈ విధంగా మీ ఇంట్లో యజమానులకి కానీ పిల్లలకి కానీ ఈ విధంగా దిష్టిని తీయవచ్చు. అలానే కొబ్బరికాయకి పూర్తిగా కాటుకను పోసి ఆ కొబ్బరికాయను పారే నీటిలో వదిలేస్తే మీకుండే శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ amavasya శనివారంతో కలిసి వచ్చింది. దీనిని శని amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. అలానే కొబ్బరికాయను పూర్తిగా కుంకుమతో నింపివేసి, అంటే కుంకుమను తడిపి పేస్టులా చేసి ఆ కుంకుమ పేస్టుని కొబ్బరికాయకు రాసి ఆ కుంకుమ పేస్టు పైన స్వస్తిక్ గుర్తును గంధంతో వేసి దానిని తీసుకుని వెళ్ళి పారే నీటిలో వేస్తే గనుక మీ ఇంటికి పట్టిన నరదృష్టి అనేది తొలగిపోతుంది. అంతేకాదు, ఎంతటి దుష్టశక్తి ప్రభావాల నుండి అయినా బయటపడగలుగుతారు. ఇక అలానే పితృతర్పణాలు, శ్రాద్ధ కర్మలు ఈ amavasya రోజు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితంతో పాటు మీ యొక్క పితృదేవతల ఆశీస్సులు ఖచ్చితంగా కలుగుతాయి. పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వండి వాటన్నింటినీ ఒకే ఒక విస్తరి ఆకులో కలిపి వాటిని కాకులకి నైవేద్యంగా పెడితే ఇక మీకు ఎలాంటి పితృదోషాలు అనేవి ఉండనే ఉండవు. అంతేకాదు, మీరు శనీశ్వరుని బాధల నుండి బయటపడతారు. కాకి శనిదేవుని వాహనం కాబట్టి ఈ విధంగా మీరు కాకికి ఆహార పదార్థాలను వండి ఒకే విస్తరాకులో కలిపి పెట్టి నీరుని కూడా పెట్టాలి. అలా చేస్తే మీ పితృదేవతలు మనస్ఫూర్తిగా తిని మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ విధంగా కాకికి మీరు పెట్టడం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలానే మీ పితృదేవతల పేరు పైన ఎవరికైనా అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం చేయటం చాలా మంచి ఫలితాలను కలగజేస్తుంది. పితృదోషాలు ఉంటే గనక మన చేతిలో రూపాయి మిగలదు, డబ్బుకు కొరత ఏర్పడుతుంది. పదే పదే డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో అన్యోన్యత లేకపోవటం, కుటుంబంలో గొడవలు, కలహాలు, మనశ్శాంతి లేకపోవడం వంటి ఎన్నో రకాల సమస్యల నుండి విముక్తిని పొందుతారు. చిన్నపిల్లలకి ఆరోగ్య సమస్యలు, అలానే చదువుకునే పిల్లలకి విద్యాపరంగా సమస్యలు, ఇలా అన్ని సమస్యలకు ఒకే ఒక పరిష్కారం ఈ పితృపక్షంలో వచ్చిన mahalaya amavasya రోజున వీలైనంత వరకు దానం చేయటం, పితృతర్పణాలు చేయటం, పితృదేవతలను తలుచుకోవటం, అలానే శనీశ్వరుణ్ణి ఆరాధించటం, నువ్వుల నూనెతో నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించటం, నల్ల నువ్వులను శని భగవానునికి, శని గ్రహానికి సమర్పించటం, నల్ల నువ్వులతో శనీశ్వరుణ్ణి అభిషేకించటం, అలానే నల్ల నువ్వులను నల్ల వస్త్రంలో మూటలాగా కట్టి ఆ మూటను ఎవరైనా బ్రాహ్మణులకి దానంగా ఇవ్వటం, లేదు ఎవరు దానం తీసుకోలేరు అంటే పారే నీటిలో వదిలేయటం, పుణ్యనది స్నానాలు చేయటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. జన్మ జన్మల దరిద్రాన్ని పోగొడతాయి. ఇలా శనివారంతో amavasya కలిసి రావటమే చాలా అరుదైనది. అందులోనూ సూర్యగ్రహణం ఇంకా పవిత్రమైనటువంటిది. ఇంతటి అద్భుతమైనటువంటి రోజును ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అలానే కొబ్బరికాయతో ఏ విధమైనటువంటి పరిహారం చేస్తే మన ఇంట్లో ఉన్న ఘోర పిశాచ కూడా బయటికి వెళ్ళిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతకీ ఆ పరిహారం ఏమిటి అంటే, ఈ పరిహారం కోసం ఒక పీచు తీసిన కొబ్బరికాయను తీసుకోండి. మీ ఇంట్లో ఘోర పిశాచ, చెడు దృష్టి కావచ్చు, నరదృష్టి లేదా ఇతర చెడు గాలి ప్రభావాల వల్ల డబ్బు నిలవకపోవడం వంటి సమస్యల నుండి తక్షణం విముక్తిని పొందుతారు. అయితే ఒక పీచు తీసిన కొబ్బరికాయను తీసుకోండి. ఆ కొబ్బరికాయ పైన ఒక కర్పూరం బిళ్ళను పెట్టండి. ఇలా కర్పూరం బిళ్ళను పెట్టాక ఆ కర్పూరం బిళ్ళను వెలిగించండి. అలా వెలిగించాక ఆ కొబ్బరికాయను బయటికి తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు దిష్టిని తీయండి. ఇలా తీసి ఆ కొబ్బరికాయను 2 వక్కలుగా పగలగొట్టండి. అలా పగలగొట్టిన 2 కొబ్బరి చిప్పలను దూరంగా పడవేసి రండి. ఇలా రేపు శని amavasya ప్లస్ సూర్యగ్రహణం రోజున చేస్తే గనక మీ ఇంటికి ఎంతటి నరదృష్టి, చెడు కన్ను, దుష్టశక్తి ప్రభావాలు ఉన్నా ఇట్టే తొలగిపోతాయి. ఇక మీకు వచ్చే ధనాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. మీ దశ తిరిగి అదృష్టయోగం పట్టడం ఆ దైవం కూడా ఆపలేదు. ఎందుకంటే మనపై ఉన్న చెడు అనేది తొలగిపోతే లక్ష్మీదేవి ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఎందుకంటే దరిద్ర దేవత, లక్ష్మీదేవత ఎప్పుడు ఒకే ఇంట్లో ఉండలేరు. జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుంటుంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, సమస్యలు, అనుమానాలు, అంతేకాదు ఇంట్లో కుటుంబంలో సఖ్యత లేకపోవటం, ఇంట్లోకి రావాలి అంటేనే భయపడడం, మనశ్శాంతి లేకపోవడం, ఎంత సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో రూపాయి లేకపోవడం వంటి రకరకాల సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఈ సమస్యలు అన్నీ మన దరిదాపుల్లో కూడా ఉండవు. ఇక ధనవర్షం కురుస్తుంది. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. డబ్బుని రావడం ఎవ్వరూ ఆపలేరు, ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. ఇక అంతేకాదు, 4 దిక్కుల నుండి ధనలాభం వస్తుంది. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ పరిహారాలు చేయటం ఎవ్వరూ వదులుకోవద్దు. చాలా అరుదైన రోజు, అద్భుతమైనటువంటి రోజు.